Hi, hello, welcome to Sravana Health Tips. Asmara multi speciality health clinic doctor Padmavathi మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే అండి. నేను doctor Padmavathi, dermatologist, Asmara health clinic.
మగవారిలో వచ్చే జుట్టు సమస్యలు ఏంటి మేడం?
మగవారిలో కామన్గా వచ్చే జుట్టు సమస్యలు డాండ్రఫ్, అదే చుండ్రుకు సంబంధించినవి వేరియస్ రీజన్స్తో వస్తాయి. అలాగే హెయిర్ లాస్, అలోపేషియా అంటాము. సో రకరకాల కారణాల వల్ల జుట్టు ఊడడం అనేది జరుగుతూ ఉంటుంది.
డాండ్రఫ్ రావడానికి గల కారణాలు ఏంటి మేడం?
సో డాండ్రఫ్ అనేది బేసిక్గా ప్యూబర్టీ తర్వాత నుంచి, అంటే మెచ్యూర్డ్ అయిన ఏజ్, ఆ ఏజ్ నుంచి కూడా ఆడవారిలో కానీ మగవారిలో కానీ డాండ్రఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది బేసికలీ డాండ్రఫ్ అంటే మనకి పొట్టు స్కేల్స్ లాంటివి వస్తూ ఉంటాయి. అవి బేసిక్గా డెడ్ స్కిన్ అంటాం దాన్ని. సో అవి ఎక్కువ అవటం వల్ల మనకి హార్మోన్ల ప్రభావం వల్ల యూజువల్గా ఈ ఎక్సెస్ డెడ్ స్కిన్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది స్కాల్ప్ లోపల. సో ఇది ఐదర్ డ్రైగా ఉండొచ్చు, పొడి పొడిగా రాలిపోతూ ఉండొచ్చు, లేదా స్కాల్ప్లోనే ఉండిపోతూ పోవచ్చు. చాలామంది మా భుజాల మీద పడుతుందని, పడుకుంటే దిండ్ల మీద పడుతుందని. సో ఇట్లా డ్రైగా వచ్చే స్కేల్స్ అనేది ఒక రకమైతే, ఆయిల్గా ఉండి స్టిక్కీగా ఉండి లోపలే పిచ్చుల్లాగా ఫామ్ అవటము, లేక అట్టలు కట్టినట్టుగా ఫామ్ అవడము, దురదతో ఉండడము, ఇలాంటివన్నీ కూడా డాండ్రఫ్కి రిలేటెడ్ సమస్యలు. సో డాండ్రఫ్లో కూడా చాలా రకాలు ఉంటాయమ్మా. అంటే మైల్డ్ నుంచి కూడా చాలా సివియర్ డాండ్రఫ్ కూడా ఉంటుంది. సో కొంతమందికి సోరియాసిస్ అనేది కూడా one of the scales form అవడానికి ఒక రీజను. సో సెబోరిక్ డర్మటైటిస్ అనేది ఇంకొక కండిషన్, అది కూడా సీజనల్గా వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా డాండ్రఫ్కి రిలేటెడ్ కండిషన్స్. కారణము మేజర్గా హార్మోనల్ ప్రభావం వల్ల ఒకటి, తర్వాత స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కొన్ని, అలాగే మన పొల్యూషన్, మనం రోజువారీ ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం పొల్యూషన్కి, డర్ట్కి, దానికి. సో దానివల్ల కూడా మనకి స్కాల్ప్లో డాండ్రఫ్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
మగవారిలో కానీ ఆడవారిలో కానీ డాండ్రఫ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మేడం?
సో డాండ్రఫ్ అనేది కంటిన్యూస్గా ఉండే ప్రాబ్లం అమ్మా. సో ఇది ట్రీటబుల్ కండిషన్ మాత్రమే. దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవటం అనేది దానికి బెటర్ ఆప్షన్. సో దీని ముందు ఏమిటంటే దానికి వేరియబుల్ షాంపూస్ కానివ్వండి, తర్వాత రకరకాల ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మేజర్గా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవటం అనేది చాలా ముఖ్యమైన పని. సో దీనిలో భాగంగా మనము మనకి వేరియస్ షాంపూస్ సజెస్ట్ చేస్తూ ఉంటాము. లైక్ కెటకొనజోల్ అనే యాంటీఫంగల్ షాంపూస్ ఉంటాయి, కోల్తార్ అనేది ఉంటుంది, తర్వాత సాల్సిలిక్ బేస్డ్ కాంబినేషన్ షాంపూస్, వీటన్నిటి ద్వారా వాడుకుంటూ రెగ్యులర్ హెయిర్ వాష్ చేసుకోవటము, తర్వాత ఎప్పటికప్పుడు పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినా కూడా హెయిర్ క్లీన్ చేసుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా మనం మేనేజ్ చేస్తూ ఉండటం వల్ల డాండ్రఫ్ని మనం అదుపులో పెట్టుకోవచ్చు.
మగవారిలో జుట్టు రాలిపోవడానికి గల కారణాలు ఏంటి మేడం? దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి మేడం?
సో మగవారిలో బేసిక్గా కామన్గా వచ్చే కండిషన్ వచ్చి మేల్ ప్యాటర్న్ Hair Loss అంటాము. అంటే ఆండ్రోజెనిక్ అలోపేషియా లేదా మన తెలుగులో బట్టతల అంటాము. సో ఇది మేజర్గా కామన్గా కనిపించే కండిషను. ఇది కాకుండా టీలోజన్ ఎఫ్లూవియం అని కొన్ని అదర్ రీజన్స్ వల్ల వచ్చేవి కూడా కొన్ని ఉంటాయి. సో మనకి మెజారిటీ అన్ని వయసుల వారిలో మనం కనిపించేది ఆండ్రోజెనిక్ అలోపేషియా అనేది. సో ఇది ఒక మేల్ ప్యాటర్న్ Hair Loss అంటాం. అంటే ఒక ప్యాటర్న్డ్గా ఒక పద్ధతిగా జుట్టు ఊడుతూ రాలేదాన్ని మనం మేల్ ప్యాటర్న్ Hair Loss అంటాము. సో ఇది బేసికలీ హార్మోనల్ జెనెటిక్గా వచ్చేది, తర్వాత అంటే వంశపారంపర్యంగా వచ్చే ప్రాబ్లం ఇది. సో దీంతో పాటు హార్మోన్ల ప్రభావం వల్ల కూడా ఉంటుంది. బేసికలీ మేల్ హార్మోన్స్ ఆండ్రోజన్స్ అంటాము, టెస్టోస్టెరాన్ అనే ఒక హార్మోన్ ప్రభావం వల్ల లోకల్గా అంటే మనకి స్కాల్ప్ మీద జుట్టులో ఈ హార్మోన్ అనేది వేరే హార్మోన్ కింద కన్వర్ట్ అవుతుంది డిహెచ్టి అనే ఎంజైమ్ ద్వారా. సో ఇది ఏం చేస్తుంది అని అంటే వెంట్రుకల్ని పల్చపడేటట్టు చేసి చివరికి అక్కడ వెంట్రుకని లేకుండా చేసేది ప్రాసెస్. ఇదంతా కూడా మేల్ ప్యాటర్న్ Hair Loss జరిగే process. So basically genetic as well as హార్మోన్ల ఎఫెక్ట్ వల్ల మనకి జుట్టు రాలటం అనేది జరుగుతుంది.
మగవారిలో జుట్టు రాలే సమస్య ఏ వయసు నుంచి స్టార్ట్ అవుతుంది మేడం?
సో ఈ మేల్ ప్యాటర్న్ Hair Loss అనేది చాలా చిన్న వయసు నుంచే జరుగుతుందమ్మా. 19, 20 ఆ వయసు, అది మనం అన్నోటిస్డ్ గానే చాలా మందికి ఈ Hair Loss అనేది జరుగుతుంది. సో దీనిలో ఏంటంటే డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. సో 1 నుంచి 7 వరకు స్టేజెస్ లాగా మనం క్లాసిఫై చేస్తాము. సో 19, 20 ఏళ్ల లోపే చాలా మందికి అన్నోటిస్డ్గా ఇవి జరిగిపోతూ ఉంటాయి. సో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మనకి ఫ్రాంటల్ హెయిర్ లైన్ రిసీడ్ అవ్వడము, తర్వాత బైటెంపోరల్ ఇలా సైడ్న పలసపడ్డము, ఇవన్నీ కూడా తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. తర్వాత గ్రాడ్యువల్గా టాప్ అంటే వర్టెక్స్ మీద, తర్వాత వాళ్ళకి వంశపారంపర్యంగా వచ్చే ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా వాళ్ళకి ఫ్యూచర్లో రావడం అనేది జరుగుతూ వస్తుంది. అది
మగవారిలో జుట్టు రాలే సమస్యకి పరిష్కారాలు ఏంటి madam?
So male pattern hair లాస్లో మనకి రెండు విధాలుగా మేనేజ్ చేయొచ్చండి. ఒకటి మెడికల్ మేనేజ్మెంట్, అంటే వాళ్ళు ఒకటి ఫస్ట్ ఏ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి వైద్యం ఇస్తే వాళ్ళకి బెటర్ అవుతుంది అనేది చూస్తాము. సో దీని ద్వారా ఏంటి అని అంటే బిగినింగ్లో కనుక వాళ్ళు ఐడెంటిఫై చేసుకోగలిగితే చాలా వరకు ఇది ప్రోగ్రెస్ అవ్వకుండా దాన్ని మనం స్లో డౌన్ చేయొచ్చు ట్రీట్మెంట్స్ ద్వారా లేదా మెడిసిన్స్ ద్వారా.
దీనిలో మెడికల్ మేనేజ్మెంట్ కింద మనము కొన్ని లోషన్స్, సీరమ్స్ అంటాము. తర్వాత మినాక్సిడిల్ అనే మందు ఉంది. తర్వాత ఫినాస్ట్రైడ్ అనేది యూజువల్గా సజెస్ట్ చేస్తూ ఉంటాము. వేరియస్ అదర్ సీరమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ సప్లిమెంట్స్, వేరియస్ సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాం యూజువల్లీ. సో వాళ్ళకి గల కారణాలు ఏమిటనేది కూడా ముందు చూడడం జరుగుతుంది. కొంతమందికి వంశపారంపర్యంగానే కాకుండా సింపుల్ హెయిర్ లాస్లు కూడా కొంతమందికి జరుగుతూ వస్తూ ఉంటాయి. దాన్ని టీలోజన్ ఎఫ్లూవియం అంటూ ఉంటాము. లైక్ రీసెంట్ ఫీవర్స్ కానీ, ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వాళ్ళల్లో కూడా జరుగుతోందా, యూజువల్లీ ఎనీ మెడికేషన్స్ వాడడం కానీ, ఇలాంటి కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకున్న తర్వాత వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు అనే దాన్ని బేస్ చేసుకొని దాన్ని ట్రీట్మెంట్ జరగడం అనేది జరుగుతుంది. సో మెడికల్ మేనేజ్మెంట్ కింద యూజువల్లీ ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినవన్నీ కూడా మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ కొంత దాటిపోయారు, స్టేజ్ అడ్వాన్స్ అవుతోంది, ఈ మెడికల్ మేనేజ్మెంట్తో పాటు కొన్ని ట్రీట్మెంట్స్, థెరపీస్ అంటాము, ఆ ట్రీట్మెంట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా, ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా FDA approved, అంటే ఇవి క్లినికల్గా ప్రూవ్ అయినవి. ఇవి వీటి ద్వారా జుట్టు పెరగటం అనేది జరుగుతుంది అనేది తెలుసుకున్న ట్రీట్మెంట్స్ ఇవన్నీ, కనుక్కున్న ట్రీట్మెంట్స్. సో వాటిల్లో మేజర్గా వచ్చేది మనకి PRP, platelet rich plasma therapy, growth factor concentrate treatments, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా మీజోథెరపీస్ అని కూడా చేస్తున్నాము. వాటిలో QR678 ఎగ్జోజోమల్ అని రీసెంట్ అడ్వాన్స్ వచ్చి ఎగ్జోజోమల్ హెయిర్ ట్రీట్మెంట్స్, తర్వాత డర్మా రోలర్ అనే ట్రీట్మెంట్స్, తర్వాత లో లైట్ లేజర్, రెడ్ లైట్ ద్వారా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయటము, ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుంది.
మగవారిలో జుట్టు రాలే సమస్య గురించి మాకు వివరంగా తెలియజేసినందుకు చాలా thank you madam.
Thank you Shravani.
చూస్తూనే ఉండండి Sravana Health Tips. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.